మా భూమిలో టేకు మొక్కలను పీకిన వారిపై చర్యలు తీసుకోవాలి, కోలుప్రోలు వెంకటరమణ డిమాండు. అన్యాయంగా మా భూమిలో ఉన్న టేకు మొక్కలను పీకివేసిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టు చేయాలి అని కోలుప్రోలు వెంకటరమణ అన్నారు. లోని కె సత్యపాలెం రెవెన్యూ పరిధిలో వెంకటరమణ భూమిలో నాటిన టేకు మొక్కలను కసిరెడ్డి దేవుడు మరియు వారి కుమార్తె లక్ష్మి ఇరువురు కలిసి పీకివేస్తున్నారని బాధితులు వెంకటరమణ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మా భూమి పక్కనే ఉన్న కసిరెడ్డి దేవుడు తదితరులు టేకు మొక్కలను పీకివేసి మాకు తీవ్ర నష్టం కలిగిస్తున్నారని, ఇదివరకే నాలుగు సార్లు టేకు మొక్కలు నాటామని, నాటిన ప్రతిసారి వాళ్ళు మొక్కలను పీకివేస్తున్నారని వెంకటరమణ అన్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, వారిపై బైండ్ అవర్ కట్టారని, అయినప్పటికీ వారి ఆగడాలు ఆగలేదని ఆయన అన్నారు. గ్రామంలో ఉన్న కొంతమంది అక్రమార్కుల అండదండలతో ఈ సాహసాలు చేస్తున్నారని ఆయన తెలిపారు. ఒక మొక్కను అన్యాయంగా చంపితే మనిషిని చంపినట్లే అని భావించాలని రమణ అన్నారు. నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నానని, కావాలని నన్ను మానసికంగా ఇబ్బందులు పెడుతూ నా భూమిని కాజేయాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో కూడా ఇప్పటికే ఫిర్యాదు ఇచ్చామని, వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఐచార్లు ఐచార్లు కారు కారుతో నీళ్ళు పోయడం, వాళ్ళు వేయడం, ఊడదీయడం, నేను నా భుజం అరిగిపోతాను. నీళ్ళు పోయడాన్ని పెంచితే ఊడదీసేస్తాను.
ఎందుకు ఎందుకు తీసేస్తున్నారు మొక్కల్ని?
ఎన్ని తీస్తారో మరి ఏమో తెలియదు, ఎవరు కనిపెట్టి తీసేస్తాను. అది ఏమో వాళ్ళకి కలిసి వస్తుందో మరి ఏంటో తెలియదు. మమ్మల్ని నన్ను ఇబ్బంది పెట్టేస్తాను.
ధన్యవాదాలు సార్. మాది అనకాపల్లి జిల్లా కేకోటపాడు మండలం కేసంతపాలెం పంచాయతీ కేకే అగ్రహారం గ్రామం అండి. ఈ భూమి, నా పేరు కొరుపోలు వెంకటరమణ, మా నాన్నగారు కొరుపోలు అప్పలనాయుడు అండి.
మీ పేరండి?
మా ముగ్గురు అన్నదమ్ములు అండి. ఒక వాటా కొరుపోలు తమ్మనాయుడు, రెండో వాటా కొరుపోలు సన్నిబాబు, మూడో వాటా కొరుపోలు అప్పలనాయుడు మా నాన్నగారు అండి. అయితే అందరూ కూడా నేను లేని సమయం చూసి ఈ భూమి పంచుకున్నారు. అంతవరకు నేనేం కాదనలేదు. నాకు ఇచ్చిన భూమితో నేను నా మొక్కలు వేసుకుంటున్నాను. అయితే పోయిన సంవత్సరం నుంచి జూన్ నుంచి మేము మొక్కలు వేసుకోవడం జరిగిందండి. ఆ సంవత్సరం నుంచి వీళ్ళు అగో పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి, ఆ పెద్ద మొక్కలు సంవత్సరం నుంచి ఐదు సార్లు లాగారండి. ఈ సారితో ఇతను మా బావగారండి. ఆ నీళ్ళు ఆ కాలం నుంచి తెచ్చి బుధాలు అరిగిపోయినట్టు
ఎక్కడ ఎక్కడ ఉడేశారు మొక్కలు? ఎక్కడ లాగేశారు?
ఇక్కడ యాభై ఇరవై ఎనిమిది కే సంతపాలెం సర్వే నెంబర్లో ఉన్నటువంటి సుమారుగా పద్దెనిమిది సెంట్లు అండి. ఒక్కొక్కరికి మూడు పద్దెనిమిదిలు పద్నాలుగు మూడు పద్ మూడు పదులు ముప్పై మూడు నాలుగు పన్నెండు నలభై రెండు సెంట్లు భూమిలో మేము ఉంటున్నాం.
పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగు.
అయితే నా మూలండి ఇది, నా గట్టిది. ఇప్పటికీ ఒకసారి లాగారు జూన్లో, వలకున్నాం. రెండోసారి లాగారు, వలకున్నాం. మూడోసారి లాగితే కేసంతపాలెం రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఈ పద్నాలుగు సెంట్ల భూమిలో ఈ గట్టు మా పూర్వీకుల నుండి మేమే చెట్లు కొట్టుకోవడం కానీ అలాగే సీడి తోటలు ఏరుకోవడం కానీ మేము చేస్తున్నాం. ఈ పక్కన ఉన్నటువంటి సరిహద్దులు సరిహద్దుల్లో ఉన్నటువంటి అక్కడ కొరుపులు చిన్న వాళ్ళ మామగారైన కసిరెడ్డి దేవుడు, వాళ్ళ భార్య అయినటువంటి లక్ష్మి ఇద్దరు కలిపి మేము లాగుతాం, అది మా ఇష్టం, మీరెవరని మా బావగారు అడగడం మా అక్కగారు అడగడం చేశారు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఈ గట్టు మాది, ఈ మొక్కలు మేము పీకితే ఉంటాం, మీరేం పీక్కుంటారో పీక్కోండి, ఎక్కడికి వెళ్తారు ఎక్కడ అని అనడం జరిగింది. మళ్ళీ మూడోసారి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్ గారికి ఎస్ఐ గారికి అది చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ వాటాలో ఉన్నటువంటి ఆ కొరుపులు చిన్న, ఆ కొరుపులు సన్నిబాబు వాళ్ళిద్దరు వాటాలు, ఆ తర్వాత చల్లా రవణమ్మ అనేది పక్కనుంది. ఆ తర్వాత చల్లా రవణమ్మ కూడా టేకు చెట్లు వేసుకున్నారు. నా మాల్లోకి వచ్చింది. కానీ ఒక చెట్టుని నరకడం మహాపాపం, క్రిమినల్ నేరం కాబట్టి, ఒక మనిషిని చెప్పినట్టు కాబట్టి ఏదో వేసుకుంటారు వాళ్ళు అని మేమేం అనలేదు. అయినప్పటికీ ఈ పక్కన ఉన్నటువంటి మొక్కలు కూడా పీకడం జరుగుతుంది. ఈ మొక్కలు పీకడానికి, మొక్కలు పీకడానికి ఎవరికైనా అవసరం అండి. ఎవరికి అవసరం? ఈ గట్టు పక్కన ఉన్నటువంటి మనుషులు మాత్రమే వాళ్ళకి అవసరం. కాబట్టి నేను బైండ్ ఓవర్ వేయించారు ఎస్ఐ గారు. ఈసారి ఒక మొక్క కానీ తీసినట్లయితే లక్ష రూపాయలు బైండ్ ఓవర్ వేసాం, వాళ్ళు పిలిపించి వాళ్ళ చర్యలు ఉంటాయి, క్రిమినల్ చర్యలని చెప్పడం జరిగింది. మరలా మేము మొక్కలు తెచ్చి వేసుకున్నాం. మొక్కలు తెచ్చి వేసుకొని మరలా పాపం ఇతను ఉడిచాడు. ఇదిగోండి, మళ్ళీ మూడు నెలల కిందట ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం, ఎంత అన్యాయం అండి ఇది. ఇంత ఈ మొక్కతో ఉన్నటువంటి మొక్కల్ని ఇగో ఈ వరుస అంతా మొత్తం ముప్పై ఎనిమిది మొక్కలండి. మొత్తం అలా ఐదు సార్లు లాగితే ఏం చేయాలని నేను మదన పడుతున్నాను. నా బాధని, నా ఆక్రోశాన్ని ఒక ఉద్యోగిగా నేనేం చేయలేక మా బావగారికి అప్పచెప్పి వెళ్తే వాళ్ళు నేను లేని సమయం చూసి, వాళ్ళు లేని సమయం చూసి మాతో దిగ్బంధం చేస్తున్నాడు. వాడల్లా చివర ఉన్నటువంటి కొరుపులు తమ్మునాడండి. వాడు అన్నాడట, ఈ గట్టు నీదే, మొక్కలు ఏ ఊడిసినా లాగే అన్నాడట. దాంతో కసిరెడ్డి దేవుడండి, ఆడు మేలు ఆడానండి. కసిరెడ్డి దేవుడు అనేవాడు మొత్తం లాగి పారేస్తున్నాడని లేని సమయం చూసి అక్కడికి వచ్చి అమాయకుడిలాగా నేను లాగలేదంటున్నాడు. ఇక్కడికి వచ్చి నేనే పీకుతాను ఏం చేస్తున్నాను అంటున్నాడు. మరి నాకు ఈ జరిగిన అన్యాయాన్ని పత్రికా విలేకరులకి, రెవెన్యూ అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి నా ఆవేదనని, నా ఆక్రోశాన్ని వెల్లబుస్తున్నాను. నాకు ఏమైనా న్యాయం చేయాలంటే కంప్లైంట్ మళ్ళీ నాలుగోసారి కూడా ఇచ్చానండి.
ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు? ఆహా.
నాలుగోసారి కూడా కంప్లైంట్ ఇచ్చాను.
ఉమ్.
ఇలా చేయిస్తున్న వాళ్ళు కూడా మనకి వీళ్ళందరి మీద చేయిస్తున్న వాళ్ళు ఈ గ్రామ పేదలతో ఐక్యమై ఈ పనులు చేస్తున్నారండి. అందుకే వాళ్ళ బలాన్ని చూసి ఈ పనులు చేస్తున్నారు. నేను ఈ మనోవేదంతో మా అమ్మగారు ఇంతకుముందు ఇబ్బంది పెట్టారు, పది సంవత్సరాలు ఇలాంటి సమస్యలు సృష్టిస్తున్నారు. మా అమ్మగారు చనిపోవడం జరిగింది. ఈ రోజు మా నాన్నగారు హాస్పిటల్ పాలు అవడం జరిగింది. మా అక్కగారికి ఈ మనోవేదంతో ఈ డయాబెటీస్ షుగర్ వచ్చిందండి. ఈ అన్యాయం ఎందుకని నేను అడుగుతున్నాను. ఏ నీ మొక్కలు లేవా, నీ పంటలు లేవా? ఇవన్నీ జరుగుతున్నప్పుడు నా మాల్లో, నా గట్లో, నా స్థలంలో యాభై ఇరవై ఎనిమిది నాకు వచ్చిన వాటాలో నేను మొక్కలు వేసుకుంటే ఆడికి ఏటి బాధ అని పోలీసు వారిని నేను అడుగుతున్నాను. నాకు ఈ న్యాయం చేస్తారని, నా ఆవేదనని, నా ఆక్రోశాన్ని మీకు తెలియజేస్తూ న్యాయం చేస్తారని సదా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విన్నపాన్ని మీకు తెలియజేస్తాను. జై హింద్.